లైఫ్లో దేని మీద అయితే ఫోకస్ చేస్తామో దానికి అనుబంధంగా రావాల్సింది, కూడాల్సింది నాలెడ్జ్ కానీ సిట్యుయేషన్స్ కానీ 100% వస్తాయి. విచిత్రంగా రకరకాల మనుషులు మనం కలుస్తూ పోతూనే ఉంటాం. హనుమంతరాజు గారు మాకు తెలియదు, 2009 నుంచే నాకు పరిచయం, అంటే ఒక 15 ఏళ్ళ కిందట. 45 years I do not know him. రాఘవరావు గారు ఉండారు, రాఘవరావు గారు 25 ఏళ్ళ కిందటి నుంచే నాకు పరిచయం, అంతకుముందు పరిచయం కాదు. రాఘవరావు గారు ధ్యానం అనుకున్నప్పుడు ఆయన పరిచయం అయ్యారు, అప్పుడు దాకా తెలియదు. రాఘవరావు గారు కూడా ధ్యానం అనుకున్నప్పుడు నేను పరిచయం అయ్యాను, అందాక తెలియదు. హనుమంతరాజు గారు ట్రస్ట్ బోర్డు మెంబర్ అయిన తర్వాత ఎస్ అప్పుడు పరిచయం అయ్యారు. అప్పుడు దాకా హనుమంతరాజు గారు is known everywhere, కానీ నాకు తెలియదు. ఆయన ప్రపంచం అంతా తెలుసు కానీ నాకు తెలియదు. స్వరూప్యం ఏంటి అక్కడ మళ్ళీ అగైన్ ధ్యానం. అంటే దేని మీద అయితే మనం ఫోకస్ చేసి ఉన్నామో దానికి అనుబంధంగా అందరూ ఆటోమేటిక్గా కొడతారు. This is a fact of life. Maths నేర్చుకోవాలంటే మ్యాథ్స్ టీచర్ వస్తాడు కానీ కెమిస్ట్రీ టీచర్ రాడు. సో ఫెయిల్యూర్కి ఒకటే మార్గం, దానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ దాన్ని భయపడకూడదు. ఏ పని చేసినా ముందు నెగిటివ్గా ఆలోచిస్తాం, అమ్మో అవుద్దా అవదా అని. అవతదనుకున్నప్పుడు అవదనుకున్నప్పుడు దిగకూడదు కదా. కానీ కంపల్షన్ దిగాలి అనుకున్నప్పుడు నిండా మునిగినట్టు చలి అనుకున్నట్టుగా ఫుల్గా దిగేసేయండి, ఫుల్గా ఎంజాయ్ చేయండి. That's one way. ఇంకా అది ఫెయిల్యూర్ లేదు, ఏమీ లేదు అప్పుడు.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి. జీవితంలోని వెలుగులు అందరివి. DVM Global ఛానల్లో మీ ప్రకటనల కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.